ఏర్పడినప్పటి నుంచి కూడా అనేక రకాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులను ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రధాన భూమిక పోషించే నాయకులందరినీ కూడా టార్గెట్ చేసి అనేక విధాల ఇబ్బందులు పెడతా ఉన్నారు అనేక రకాల కేసులు పెడతా ఉన్నారు ఈరోజు ఇక్కడ పరిస్థితి చూస్తే ఒక తాళిపండ్లను లేకపోతే ఏదో విదేశీ టెర్రరిస్టులు ఎవరైతే ఉంటారో వారిని ట్రీట్ చేసే విధంగా ఇక్కడ పరిస్థితులు ఉన్నాయి మరి ఒక ప్రజాప్రతినిధికి ఇవ్వాల్సిన గౌరవాన్ని ప్రజాప్రతినిధులుగా ఉన్న చంద్రబాబు నాయుడు కానీ వారి మంత్రివర్గ సభ్యులు కానీ ఎందుకు విస్మరిస్తూ ఉన్నారు నాకు అర్థం కావడం లేదు మరి ఇది ఇలాగే కొనసాగిన ఇబ్బంది లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు తప్పకుండా ఈ పరిస్థితిని అధిగమించి ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే రోజులు దగ్గరలో ఉంటాయి మరి నేను ఒకటే చెప్తా ఉన్నాను ఒక ప్రజాప్రతినిధులకు న్యాయపరంగా ఇవ్వాల్సిన సౌకర్యాలన్నీ కూడా ఇవ్వలే పని లేదా వారిని టెర్రరిస్టుల మాదిరి చూసి ఆ విధంగా మీరు వారిని ట్వీట్ చేస్తారా ఇది మంచి పద్ధతి అని నేను ఉన్నాను ఏదేమైనా కూడా ఈ ప్రభుత్వం తీసుకునే చర్యలన్నీ కూడా మేము ఖండిస్తూ ఉన్నాం మీరు చేసే ఈ తప్పుడు విధానాలు రాబోయే రోజుల్లో ఇది ఒక అలవాటుగా మిగతా ప్రభుత్వాలకు కూడా మారకూడదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా తప్పకుండా ప్రజాప్రతినిధులకు ఇవ్వాల్సిన గౌరవాన్ని వారికి ఇవ్వాల్సిన ప్రాముఖ్యతను వారికి కల్పించాల్సిన సదుపాయాలు కల్పించాలని పదే పదే నేను మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా మిథున్ రెడ్డి గారు ఏ ఎలాంటి ఇబ్బంది అయినా కూడా ఎదుర్కొంటారు తప్ప నాకు ఆ సౌకర్యం కావాలి ఈ సౌకర్యం అని చెప్పి చెప్పే వ్యక్తి కాదు ఇప్పుడు కూడా ఆయన ఏం కూడా నాకు చెప్పలేదు అయితే ఇక్కడ ఉన్న పరిస్థితులు దృష్ట్యా అక్కడ ప్రభుత్వం న్యాయపరంగా కల్పించిన సౌకర్యాలు కూడా అందజేసే పరిస్థితుల్లో లేదంటే ఈ ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తూ ఉందో ఎంత ఖర్చుపూరితంగా వ్యవహారం చేస్తూ ఉందో అది మీ దృష్టికి తెస్తా ఉన్నాను ఆయన బాగున్నాడు సంతోషంగా ఉన్నాడు సార్ మూడు పూట భోజనానికి ఇంటి భోజనానికి ఒప్పుకున్నారా రూమ్లో టీవీ అలాంటిది ఏం లేదు మూడు పూటల భోజనం లేదు ఒక పూట భోజనానికి ప్రభుత్వం అది న్యాయ న్యాయస్థానం అది పర్మిషన్ ఇచ్చింది కాబట్టి ఆ విధంగా అలో చేస్తారని నేను అనుకుంటా వన్నా టీవీ సౌకర్యం అంటే అడిగారని కూడా అప్పట్లేదు లేదు ఈ రోజు ఏమన్నా చేస్తారేమో తెలియాలి పార్లమెంట్ సెషన్ ఖచ్చితంగా నేను చూడాల్సి ఉంది అని చెప్పి అందరూ కొంద అంటే అది వెసులుబాటు తీసుకుంటారంటారా చూడాలి కబ్బిగా ఉన్నారు కబట్టి ఈ చూడాలి ఈరోజు చూడాలి ఒకవేళ కనుక నిబంధనలకు ఒప్పుకోకపోతే అంటే రకంగా ముందుకు వెళ్ళిపోతున్నాను ఒక ప్రజాప్రతినిధి నిబందనల ఆవరం మీరు వెళ్ళారు మళ్ళా న్యాయస్థానాలని ఆశ్రయిస్తాను పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మా నాయకుడు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఏ డిస్టల్ కానీ పర్మిషన్ ఇచ్చిన దాఖలాలు లేవు ఏ డిస్టల్ నుంచి కూడా మనం ఇల్లీగల్గానో లేకపోతే వేరే విధంగా తీసుకున్న దాఖలాలు కూడా లేవు అన్నీ కూడా పర్మిషన్లు అన్నీ కూడా చంద్రబాబు నాయుడు ఇచ్చారు డిస్టల్ రేస్కు ఆ డిస్టల్ రేస్ నుంచే గత మా ప్రభుత్వం కూడా పర్చేజ్ చేసింది తప్ప ఇవన్నీ కూడా ఈ ట్రాన్సాక్షన్ అంతా కూడా అఫీషియల్గా జరిగింది అఫీషియల్గా జరిగింది కాబట్టి డ్రైవర్స్ కార్పొరేషన్ ద్వారా దీన్ని తప్పట్టే పని లేదు మీకు ఉదాహరణకు చెప్పాలంటే ఈరోజు జరిగే స్కామ్ భారతదేశంలోనే ఇంకా పెద్ద స్కామ్ ఈ లిక్కర్ స్కామ్ అక్కడ ఢిల్లీలో ఆప్ ప్రభుత్వం గవర్నమెంట్ షాపులను తీసి ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చింది ఇక్కడ మన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రైవేటు వ్యక్తుల నుంచి తీసి ప్రభుత్వం నడిపింది ఈరోజు మళ్ళీ ప్రైవేటు వ్యక్తులకు అప్పజెప్పే విధంగా ప్రభుత్వం నుంచి తీసి ప్రైవేటు వ్యక్తులకు చంద్రబాబు నాయుడు ఇవ్వడం జరిగింది ఈరోజు అధిక ధరలే కాకుండా అధికంగా ఎక్కువ లిక్కర్ అమ్ముడు పోతుంది ఇంటింటిలోనూ కూడా బాటిల్ ద్వారా సప్లై చేసే పరిస్థితి ఉంది బెల్ట్ షాపులు కాదు ప్రతి ఇంటికి కూడా సప్లై చేసే పరిస్థితి ఉంది మరి ఈరోజు అయినా కూడా ఆదాయం ఏమైనా పెరిగిందా గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కంటే అంటే ఎక్కడ కూడా పెరగలేదు మేము చేసిందల్లా కూడా ప్రైవేట్ వ్యక్తుల నుంచి చేసి ప్రభుత్వం నడిపింది నీకేమో మీ ప్రభుత్వం దీపేటప్పటికీ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఆ రోజు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో కేవలం పదిహేడు వేల కోట్లు మీ ఆదాయం ఉన్నది మా ప్రభుత్వం దిగిపోయేటప్పటికీ వాడిటీ తగ్గింది రేట్లు పెరిగాయి మేము అధిక ధరలు పెట్టి తాగుడును నియంత్రణ చేయాలని చెప్పి ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు పనిచేశారు ఆ విధంగా మా ప్రభుత్వం దిగిపోయేటప్పటికి ఇరవై ఐదు వేల ఏడు వందల కోట్లు ఇందాక మా ఎక్స్ఎంపీ గారు చెప్పారు ఇరవై ఐదు వేల ఏడు వందల కోట్లు ఆదాయం తెచ్చాము మరి ఇప్పుడు అమ్మిన క్వాంటిటీ కంటే దాదాపు ఇరవై ఏడు శాతం తక్కువ క్వాంటిటీ ఆ రోజు అమ్మడం జరిగింది మరి ఇవన్నీ ఈరోజు యాప్ మీద ఆప్ ప్రభుత్వం మీద కేసులు పెట్టారంటే ప్రైవేటు వ్యక్తులకు అప్పజెప్పింది గవర్నమెంట్ నుంచి తీసి మీరు అదేవిధంగా ప్రైవేటు వ్యక్తులకు గవర్నమెంట్ నుంచి తీసి ఈరోజు ఇచ్చారు ఈరోజు అనేక ఓకే జరుగుతూ ఉన్నాయి తప్పకుండా ఇప్పుడు జరిగేది ఈ లిక్కర్ స్కామ్ ఈ స్కామ్ మీద తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత దీని మీద కూలంకషంగా మేము కూడా సిట్ అయ్యాము నేరుగా దర్యాప్తు జరిపించి యాక్షన్ తీసుకునే పరిస్థితి కూడా ఉంటుంది ఎవరిని కూడా వదిలిపెట్టే పరిస్థితి లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాను